జర్నలిస్టులకు ఇళ్లస్థలాలు వచ్చే వరకు వెన్నంటే ఉంటా నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్. జగిత్యాల జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు పొందే వరకు వారి వెన్నంటే ఉంటారని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. జర్నలిస్టుల ఇళ్ల స్థలాల సాధన కోసం గత పన్నెండు రోజులుగా నిరవధిక నిరసన దీక్ష చేపట్టిన జర్నలిస్టులు బుధవారం దీక్షకు విచ్చేసి సంఘీభావం తెలిపారు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను రాజకీయాల్లోకి వచ్చిన నాటి నుండి ఇళ్ల స్థలాల కోసం జగిత్యాల జర్నలిస్టుల డిమాండ్ వినిపిస్తుందని అన్నారు. జర్నలిస్టులు కొత్తగా అడిగింది ఏం లేదని, గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం జర్నలిస్టులకు హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. జర్నలిస్టులకు ఇచ్చిన హామీ నెరవేరకుండా కొంతమంది నాయకులు అడ్డుపడుతున్నారని తెలిసిందని, ఈ పద్ధతి మానుకోరని హితవు పలికారు. జర్నలిస్టుల న్యాయమైన కోరిక తీరే వరకు తాను వెన్నంటే ఉంటానని అన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్తో మాట్లాడి సమస్య పరిష్కారమయ్యేలా చూస్తానని అన్నారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉందని, తాను వ్యక్తిగతంగా ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేయడమే కాకుండా కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ద్వారా కూడా ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేయిస్తానని హామీ ఇచ్చారు.
మమ్మల్ని చెప్తాయి, ప్రతి వ్యక్తికి కూడు గూడు గుడ్డ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. మీకు అలా నెరవేర్చాలి అయ్యా, మాకు నివేశన స్థలాలు మంజూరు చేయండి, మేము ప్రజాహితం కోసం పనిచేస్తున్నాం, మేము ప్రజా సమస్యలను ఎత్తి చూపు ఆడోపేడో తేల్చుకుందాం. ఇళ్ల స్థలాలు వచ్చే వరకు మనం ఆందోళన బాట పట్టక తప్పది. ఈ ప్రభుత్వాలకు కనువిప్పు కలిగించాల్సిన బాధ్యత తీసుకుందాం. మనం పాత్రికేయులు మాకు న్యాయం చేయాలి, మీరైనా కనువిప్పు కలిగేలా చూడాలని చెప్పేసి ఇందిరాగాంధీ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చాం.
ఇవాళ జగిత్యాల్లో ఇదే రకంగా నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ పట్టణంలో పాత్రికేయ సోదరుల ఇబ్బందులు, ప్రత్యేకంగా గృహాల కోసం డిమాండ్లు గత ఏడు సంవత్సరాల నుంచి, నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి డిమాండ్ వినబడుతూనే ఉన్నది. ఇవాళ మీరు రోడెక్కి ఇవాళ ఇంత పెద్ద దీక్ష చేస్తున్నందుకు మీకు నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇదేమి కొత్త కాదు, ప్రభుత్వాలు జర్నలిస్టులకి ప్లాట్లు ఇవ్వటము కొత్త ఏం కాదు. హైదరాబాద్లో నక్ష సిటీ ప్రాంతంలో అనేక కాలనీలు కాలనీలు ఉన్నాయి, జర్నలిస్ట్ కాలనీస్గా పేరు ఇప్పటికీ అదే కాలనీ పేరు, జర్నలిస్ట్ కాలనీ పేరు మీదనే నడుస్తూ ఉంటాయి. అక్కడ పెద్ద పెద్ద ఇండ్లు, కోటీశ్వరులు ఇల్లు కట్టేసుకున్నాడు. కాబట్టి దానికి తోడు మీరందరూ ఏదో అవుట్ ఆఫ్ the way పోయి కొత్తగా అడిగిందేం లేదు, వాళ్ళే ప్రామిస్ చేశారు. ఇక్కడ ప్రభుత్వాలలో ఉన్న ఇద్దరు వాళ్ళే ప్రామిస్ చేసారు, వాళ్ళే అడ్డం పడుతున్నారని కూడా తెలిసింది నాకు. కానీ పనికి మళ్ళీ రాజకీయాలు బంద్ చేయండి. పేరు ఎవడికి వస్తుంది, ఎవడికి రాదు, చరిత్రలో ఎవడు మిగిలిపోతాడు, ఎవడు మిగిలిపోడు, మంచోడు మిగిలిపోడు, మంచి పని చేస్తే మిగిలిపోతాడు, అడ్డం పడితే చరిత్రలో కూడా మిగిలిపోరు.
నేను ఎంపీగా ఇప్పుడు నెక్స్ట్ నేను కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పోతా ఉన్నా. నేను ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారికి పర్సనల్గా మాట్లాడతాను. మా పార్టీ తరఫున మా పార్టీ తరఫున ఎందుకంటే మేము కూడా మీ దగ్గరకు వచ్చి స్పీచ్ ఇచ్చిపోడు కాదు, మా పార్టీ తరఫున కమిట్మెంట్గా ఉండాలని కిషన్ రెడ్డి గారిని కూడా లిఖిత పూర్వకంగా ముఖ్యమంత్రికి రాయమంటాను. నేను పర్సనల్గా మాట్లాడతాను. We will make sure that it happens. మీకు ఇండ్ల పట్టాలు ఈ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా వాళ్ళ వాగ్దానం ఉన్నది. ప్లస్ మీ ఇండ్ల పట్టాల కోసం ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ పని అయ్యి ఉన్నది. కొందరు పని చేస్తున్నారు, కొందరు అడ్డం పడుతున్నారు. అడ్డం పడేటోళ్ళని అడ్డం పడొద్దని కోరుతా ఉన్నా. చిన్నగాని పెద్దగాని అడ్డం పడకండి. ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. వాళ్ళకేం పెద్ద మీరు ఎకరాలు ఎకరాలు కూడా ఇచ్చేటిది కాదు. చిన్న చిన్న ప్లాట్లు ఇస్తారు ఒక్కొక్క వ్యక్తికి. ఎలిజిబుల్ ఉన్న జర్నలిస్టులకి ప్లాట్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. దీనికి అనేక ప్రెసిడెంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి నేను ఇక్కడ మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, I will make sure it happens. దయచేసి మీరు దీక్ష విరమించండి, దీక్ష విరమించండి. ఇప్పుడు నేను కలెక్టర్ గారితో మాట్లాడుతాను, ముఖ్యమంత్రికి రాస్తాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. మా పార్టీ తరఫున కూడా ఇవాళ మేము అపోజిషన్లో ఉన్నాం ఇక్కడ. రేపటి నాడు దేవుడి దేవాల ప్రభుత్వంలోకి వచ్చినా కూడా ఇటువంటి కార్యక్రమాలు కొనసాగాల కాబట్టి పార్టీ తరఫున కూడా కమిట్మెంట్ ఇచ్చే విధంగా చేస్తాం. దయచేసి అందరూ మిత్రులకు కోరుతున్నది, దీక్ష దయచేసి విరమించండి. తప్పకుండా ఈ పని అయ్యేటట్టు మనం చేద్దాం.